అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మాది తేడా గవర్నమెంట్, మేం పెద్దోళ్ళనే మనుషులంటాం, మాకు పాయిదా అవుతుందంటేనే పాపం అంటాం, మాకు అక్కెర్రారంటే అలను అదో పాతాళంలకు దొక్కుతాం. ఖబర్దార్ అన్నట్టే ఉన్నది కాంగ్రెస్ పాలన అని అంటున్నారు చాలా మంది. ముఖ్యంగా పేదల ఇండ్లు కూలగొట్టి పెద్దోళ్లకు నోటీసులు ఇచ్చుడు, దాన్ని చూడబట్టే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత తేడానో అర్థమవుతుందని అంటున్నారు అంతా. అయ్యో నేను కాదోళ్ళ, అందరు అంటారు చూడుర్రి ఇంకా మీరే. ఇలా పోలీస్ పరేడ్ మీటింగ్కు పోయిన ముఖ్యమంత్రి సారు మస్తు మంచి ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. దుర్మార్గులు ఆక్రమించిన చెరువుల వల్లనే ఇలా వరదలు వస్తున్నాయి, అందుకే hydra ను పెట్టిన. చెరువులు అలుముకొని కట్టిన వాళ్ళు ఎంత గొప్పోళ్ళైనా ఇడిచిపెట్టేదిలే. చెరువులను ఆక్రమించి కట్టుకుంటే మీ ఇచ్చ మీరే ఇడిచిపెట్టుండ్రి, గౌరవంగా పక్కకు తప్పుకొని నీటిపారుదల శాఖకు అప్పచెప్పుండ్రి, లేకపోతే ఆన్ the spot నేలమట్టం చేస్తామని చెప్పుకొచ్చిండు.
దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే hydra ను ప్రారంభించినాం. hydra స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా.
ప్రకృతిని కాపాడాలన్న సార్ తన్లాటను మస్తు తారీఫ్ చేయవలసిందే. కానీ అదేందో పేదోళ్ళ ఇండ్ల మీదకు ఆన్ the spot పోయి బుల్డోజర్లతోటి కూలగొట్టినట్టు పెద్దోళ్ళ ఇండ్ల మీదకి ఎందుకు పోతలేరు? మీ అన్నగారింటికి నోటీసులు ఇచ్చి కోర్టుకు పోయే టైం ఇచ్చినట్టు కడుమోళ్ళకి ఎందుకు ఇస్తలేరు? జయభేరి మురళీమోహన సొంటి సంస్థలకు ఎందుకు నోటీసులు ఇచ్చిండ్రు? సున్నం చెరువు సొంటి ఏరియాలల్లా ఇండ్లు కట్టుకున్న బీదల ఇండ్లకు నోటీసులు ఇవ్వకుండా ఎందుకు కూలగొట్టిండ్రు? మరి పెద్దోళ్ళకట్లా పేదోళ్ళకి ఇట్లెందుకు తేడాలు చూపిస్తుంది hydra అన్నది కూడా చెప్తే బాగుండు కదా సార్. లేదు, మేం శ్రీమంతుల జోలికి ఓం, వాళ్ళు మా తొవ్వకు తెచ్చుకునేదాకా నోటీసులు ఇచ్చి భయపెట్టిస్తాం. అదే బీదోళ్ళకంత సీన్ ఉండదు కదా, ఎవరి మీదకు తిరగబడలేరు, కోర్టులకు పోయి గంటకు కోట్లు ఇచ్చే వకీళ్లకు పెట్టుకొని కొట్లాడలేరు. అందుకే వాళ్ళ ఇండ్లు కూల్చి వాళ్ళ బతుకులను బజార్ల పడేస్తున్నామని కూడా వాస్తవాలను బయట పెట్టాల్సింది కదా సార్. అప్పుడే మీ కీర్తి కూడా అజరారంగ చరిత్రలో నిలిచిపోయేది. ఇప్పుడు కూడా గట్లనే నిలుస్తుందనుకోండ్రి, దానికి ఏం లోటు లేదు. కాకుంటే ఇప్పటికైనా మాది ప్రజాబంధు సర్కారు కాదు, పేదల పాలిట రాబంధు సర్కారు అని నిజాన్ని కూడా బయట పెడితే బాగుండు అని కామెంట్లు చేయబట్టిండ్రు సీఎం సార్ మాటలింటున్న నెటిజన్లు.